Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రాఖీ పండుగ స్పెషల్గా స్వీట్ చేశానండి. ఇదైతే తమలపాకులతో చేశాను. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి కనుక మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇండి ఫ్రెండ్స్. ముందుగా ఈ స్వీట్ కోసం తమలపాకులు తీసుకోవాలండి. ఇదైతే ఒక ఏడు తమలపాకులు ఉంటాయి. ఇది కొంచెం లేత ఆకులుగా ఉంటాయి కదండి, అలాంటివి తీసుకోండి. కాడలైతే అస్సలు వేయకూడదు. ఆకులు నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ కాడలను అస్సలు వేయకండి, ఎందుకంటే ఘాటు అన్నది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఘాటును తీసేయాలి. దీంట్లో కొంచెం నీళ్ళు అనేది వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలండి. నాకైతే ఒక గ్లాస్ వాటర్ అన్నది వచ్చిందండి. చూసారా, ఇలా మొత్తం వడగట్టేసిన తర్వాత ఇది ఇంకా వేస్టేనండి, ఇది దేనికి పనికిరాదు, దీన్ని పక్కకు పడేసేయాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనము కార్న్ఫ్లవర్ అన్నది వేసుకోవాలి. నేను ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నానండి. దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు అనేది కలుపుకోవాలి, ఎందుకంటే తమలపాకు ఘాటుగా ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నాకు మొత్తం వన్ అండ్ హాఫ్ కప్పు ఈ వాటర్ కలిపానండి నేను మొత్తము. తమలపాకు ఫ్లేవర్తో స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేయకండి. నేను చూసారు కదా, మొత్తం వన్ అండ్ హాఫ్ కప్ అయింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే షుగర్ అనేది ఎక్కువగా వేసుకోండి. నేనైతే టూ కప్స్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకొని చక్కెరని బాగా కరగబెట్టాలండి. ఇది పాకం అయితే పట్టాల్సిన అవసరం లేదండి, చక్కెర కరిగితే సరిపోతుంది. చూసారా, చక్కెర అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం తమలపాకుల్ని కలిపి పెట్టుకున్నాం కదా, కార్న్ఫ్లవర్ వేసి దాన్ని ఒకసారి కలిపి వేసుకోవాలండి. వేసిన వెంటనే స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇది త్వరగా గట్టిగా అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇది దగ్గర పడుతున్నప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ స్వీట్ చేసేటప్పుడు తమలపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. కాకపోతే స్వీట్ మొత్తం చేసిన తర్వాత అంత ఫ్లేవర్ అన్నది తెలీదు, చాలా బాగుంటుంది. చూసారా, చాలా దగ్గరగా పడింది కదా. ఇప్పుడు నెయ్యి అనేది వేసుకుంటూ ఉండాలి. ఇది ప్యాన్కి కొంచెం కూడా అంటుకోకుండా సపరేట్ అయ్యేంత వరకు మనము స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. హల్వా అన్నది కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉండడం కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి, ఒక పావు టేబుల్ స్పూన్. అలానే ఇది ఇంకొంచెం కలర్గా కనిపించడం కోసం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. హల్వా అన్నది దగ్గర పడింది కదండి, మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఇదైతే ప్యాన్కే అస్సలు అంటుకోకూడదు, అంతసేపు మనము స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, హల్వా అన్నది దగ్గర పడింది. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా మనము దీనికి సన్నగా కట్ చేసుకున్న బాదం కానీ, జీడిపప్పులు కానీ, పిస్తా కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకొని కలుపుకోవడమే. ఇంతే అండి, తమలపాకుల హల్వా అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలానే కూడా తినచ్చు, లేదంటే మనము ప్లేట్లో వేసుకొని షేప్స్ కట్ చేసుకొని కూడా తినచ్చండి. నేనైతే ప్లేట్లో వేసుకొని షేప్ కట్ చేస్తున్నాను.
మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇదైతే ఒక పది నిమిషాల్లో ఆరిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంతేనండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. రాఖీ పండుగ స్పెషల్ తమలపాకుల హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక టూ డేస్ ఒక టూ త్రీ డేస్ నిల్వ ఉంటుందండి. ఫైనల్గా హల్వా అన్నది రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ అండి friends. Thank you for watching.